హాయ్ హలో నమస్తే అండి, welcome to Indu's cooking vlogs. నేను మీ ఇందూనండి. ఈరోజు రెసిపీ వచ్చి గోధుమ పిండి బెల్లం దోశలండి. చాలా బాగుంటాయి. తీపి తినాలనిపించినప్పుడు ఈవినింగ్ స్నాక్ కింద అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా తయారు చేసుకోవచ్చండి. తయారీ విధానం కూడా చాలా సింపుల్గా ఉంటుంది. మరి చూసేద్దామండి ఎలా చేయాలో. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని ఇక్కడ చూపిస్తున్న ఈ కప్పుతో ఒక కప్పు వరకు బెల్లాన్ని తీసుకున్నాను. ఈ యొక్క బెల్లం మునిగే వరకు కొద్దిగా వాటర్ వేసి ఒక్కసారి అలా కలిపి వేసుకుని స్టవ్ మీద పెట్టి ఈ బెల్లం కరిగే వరకు కరిగించుకోండి చాలండి. వీటిని చక్కగా వడపోసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఈ వాటరు వడపోసుకుని వాడుకోవడం వల్ల నలకలు అనేవి ఏమీ లేకుండా మనకి బాగుంటుంది. మరొక బౌల్ తీసుకుని 1.5 కప్పు వరకు గోధుమ పిండిని తీసుకుంటున్నానండి. నేను ఇక్కడ ఈ యొక్క మెజర్మెంట్ కరెక్ట్గా సరిపోతుందండి తీపి తినే వాళ్ళకి. కొంచెంగా సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక్క చిటికెడంతా బేకింగ్ సోడా వేసుకోండి. ఈ యొక్క బేకింగ్ సోడా వేయడం వల్ల దోశలు అనేవి చాలా బాగా వస్తాయండి. దీనిలో మనం కరిగించుకున్న ఈ యొక్క బెల్లాన్ని కూడా వేసేసుకోవాలండి. ఈ బెల్లం వాటర్ని నేను ఇక్కడ వీడియో కోసం ఒకసారి అలా గరిటెతో కలుపుతూ చూపిస్తున్నానండి. ఇలా మీరు గరిటెతో కానీ చేత్తో కానీ కలుపుకోండి. కానీ చాలా ఈజీగా ఉండాలంటే నేను మిక్సీలో వేసేసుకున్నానండి. ఇక్కడ ఇలా మిక్సీ వేసుకుంటే ఎయిర్ బబుల్స్ అనేవి చాలా బాగా వచ్చి దోశలు కూడా చాలా బాగా వస్తాయి. మనకి పని కూడా త్వరగా అవుతుంది. ఇలా ఒక్కసారి మిక్సీ వేసుకున్న తర్వాత దోశ బ్యాటర్ అనేది ఇలా ఉండాలండి. పర్ఫెక్ట్గా సరిపోతుంది. మీకు ఆ బెల్లం వాటర్తో కలవకపోతే కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చండి. తీపి మాత్రం కరెక్ట్గా సరిపోతుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకుని పెనం కొద్దిగా హీట్ అయిన తర్వాత ఒక గరిటె వరకే ఈ యొక్క దోశ బ్యాటర్ వేసి చక్కగా ఇలా పై పైన తిప్పుతూ దోశను వేసుకోండి. చక్కగా బబుల్స్ వచ్చి బాగా కాలుతుందండి. రెండు పక్కల ఇలా చక్కగా సమానంగా కాల్చుకున్న తర్వాత ఈ దోశని సర్వింగ్ ప్లేట్లోకి వేసుకోవడమే. ఇలా మనం పిండినంతటిని కూడా దోశలు వేసుకోవడమేనండి. చాలా బాగుంటాయి. మీరు దోశ అంతా సమానంగా కాలాలి, మధ్యలో వరకే కాలుతుంది, సైడ్లు కాలట్లేదు అనుకుంటే పెనాన్ని కొంచెం అటు ఇటు కదుపుతూ కాల్చాలండి దోశలు అనేవి. అప్పుడు ఈవెన్గా కాలుతాయి. ఈ దోశలని కాదు, మనం రెగ్యులర్గా వేసే దోశలు కూడా ఈ టిప్ ఫాలో అవ్వండి. దోశ సమానంగా ఒకటే కలర్లో వస్తుంది.
ఈ యొక్క దోశలు కూడా నేను అలాగే కాల్చుకున్నాను. చాలా బాగుంటాయి, ఒకసారి మీరు ట్రై చేయండి. పిల్లలు మాత్రం చాలా ఇష్టపడతారండి. నేను పిండిని ఇక్కడ చేత్తో ఎందుకు కలపలేదంటే కలిసిద్ది చేత్తో అయినా గరిటెతో అయినా, కానీ మీరు ఇలా మిక్సీలో వేయడం వల్ల ఈవెన్గా కలిసి చాలా బాగా వస్తుంది అండి దోశలు. చూడండి ఎంత బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Like, share, subscribe.